జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకో, అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, నాన్న ఉన్నంత వరకు బాధ్యత తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున నీ జీవితాన్ని ఎవరూ పట్టించుకోరు. జీవితంలో ఆ ఇద్దరూ చాలా ముఖ్యం. కనుక నీవు చనిపోయేదాకా మీ అమ్మా నాన్నలను బాగా చూసుకోవడానికి ప్రయత్నించు. వాళ్ళు నీకు జీవితాన్నిచ్చారు. వాళ్ళు నీ నుంచి ఏమీ ఆశించరు. కేవలం మన తల్లిదండ్రులు ఆశించేదల్లా ప్రేమ, ఆప్యాయతలు. కనుక వాటిని వాళ్లకు పంచుదాం. వాళ్ళకి చేతకాని వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయంగా ఉందాం. మనం ఎప్పుడైనా కూడా ఇతరులను ప్రేమించడానికే ప్రయత్నిద్దాం. మనం ఇతరులను ప్రేమిస్తున్నామనేది ఎలా తెలుస్తుందంటే, మొట్టమొదటగా మనం మన తల్లిదండ్రులను గౌరవించినప్పుడే, వాళ్ళను బాగా చూసుకున్నప్పుడే మనకి ఆ యొక్క ప్రేమ విలువ తెలుస్తుందని గుర్తుపెట్టుకో. కనుక జీవితంలో అమ్మా నాన్నలను ఎప్పుడూ మరచిపోకు. వాళ్ళు మనకు జన్మనిచ్చారు కనుక వారికి మనం మన ప్రేమను పంచుదాం.